ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi గల జాతకులు ఏప్రిల్ ఎనిమిది తేదీన మంగళవారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు మీకు ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. దాంతో మీకు ఆందోళన కలుగుతుంది. మరి ఇంతకీ thularasi జాతకులకు ఏప్రిల్ ఎనిమిది తేదీన ఏం జరగబోతుంది? మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు ఒక ఫోన్ కాల్ రావడంతో మీరు ఎందుకు ఆందోళన చెందుతారో ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి మీరు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాశి సంచారాలకు మరియు నక్షత్ర సంచారాలకు చాలా ముఖ్యమైన పాత్ర అనేది ఉంది. శనిదేవుడిని కర్మలకు అధిపతిగా చెబుతుంటారు. శని కీలకమైనటువంటి గ్రహాలలో ఒక గ్రహంగా ప్రకటించబడుతుంది. శనిదేవుడి గమనం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ప్రభావాలను చూపుతుంది. శని నిర్దిష్ట సమయం తర్వాత వివిధ రాశులను, నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతాడు. ఇక ఇదే క్రమంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీన శని గ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరించబోతుంది. ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు శనిదేవుడు సంచారం జరుగుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి ఈ యొక్క ఈ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచే కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాసుల్లో ఒకటి ఈ యొక్క thularasi. అవునండి, తులారాశికి సంబంధించి శని ఆరో ఇంట్లో ఉన్నాడు. దాంతో మీకు బాగా కలిసి రాబోతుంది. రాబోయే రోజులు చాలా బ్రైట్గా ఉండబోతున్నాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారడం జరుగుతుందండి. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారి తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు thularasi వారు. ఇక ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారండి. ధన లాభం కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఇక ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ thularasi వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి thularasi వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా మీ యొక్క లైఫ్లో సానుకూల మార్పులు వస్తాయండి. ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా మెరుగుపడుతుంది. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ ఎనిమిదో తేదీన మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. దానివల్ల మీకు ఆందోళన కలుగుతుంది అని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. మరి అందుకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం చూద్దామండి. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏప్రిల్ ఎనిమిదో తేదీన ఒక న్యూస్ వస్తుందండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా వస్తుంది. అది కూడా ఎప్పుడో వస్తుందంటే ఎర్ర ఎనిమిదో తేదీన మంగళవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ రావడంతో మీకు ఆందోళన కలుగుతుంది. ఇంతకీ ఆ ఫోన్ కాల్ మీకు ఏ విషయాన్ని తెలియజేస్తుంది అని అంటే, మీకు తెలిసినటువంటి మీ యొక్క దగ్గర బంధువు హాస్పిటల్లో జాయిన్ అవుతారండి. ఆ విషయం తెలిసి మీ గుండె బద్దలైపోతుంది. నిజంగా చెప్పాలంటే తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఆ ఫోన్ కాల్ అనేది చాలా అంటే చాలా ఆందోళన కలిగిస్తుందండి. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్న వ్యక్తి మీకు చాలా దగ్గర మనిషి, మీకు చాలా ఇష్టమైన మనిషి. అందువల్ల మీరు చాలా బాధపడతారు, ఎంతో ఆందోళన చెందుతారు. దానివల్ల యొక్క thularasi జాతకులకు మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీకు ఇష్టమైన వ్యక్తికి ఎలా జరిగిందంటే ఎవరైనా సరే బాధపడతారు. కాబట్టి ముందు మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఆ తర్వాతనే మీరు స్ట్రాంగ్ అయ్యి అప్పుడు మీరు ఆ వ్యక్తి ఎవరైతే అనుకుంటున్నారో ఆ వ్యక్తి గురించి ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎవరైతే ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారో మీరు బాధపడితే మీ ఫ్యామిలీ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు బాధపడి మీకు ఏదైనా జరగడం జరిగితే ఆ యొక్క టెన్షన్లో, కాబట్టి ఫ్యామిలీని కూడా ఉద్దేశించుకుని మీ యొక్క ఆ బాధని కంట్రోల్లో పెట్టుకోండి. కాబట్టి thularasi జాతకులు గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ ఎనిమిది తేదీన రాత్రి ఎనిమిది గంటలకి ఈ ఫోన్ కాల్ వల్ల ఆందోళన కలుగుతుందని ముందే తెలుసుకున్నారు కాబట్టి ముందుగా జాగ్రత్తగా ఉండండి. అంటే ఇలా అందరికీ జరుగుతుందని కాదండి, తులారాశిలో జన్మించిన అతి కొద్ది మందికి మాత్రమే ఇలా జరుగుతుంది. ఇకపోతే thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం అండి. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం కూడా కనబడుతుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలను పొందుతూనే ఉంటారు. అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలు కూడా మీరు పొందుతారండి. విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుందండి. ఎప్పటి అంటే ఇప్పుడు ఈ యొక్క రాశి వారు ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలు మీరు అనుభవిస్తారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు కోరుకున్నటువంటి మార్పులు మీరు చూస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల మెప్పును పొందుతారు. సహ ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మీ యొక్క ఆలోచనలన్నీ కూడా అండి సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు సంతాన రీత్యా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. వారు చదువులో, ఉద్యోగాల్లో రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇక కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి భూములు మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ యొక్క రాశివారు ఆర్థికంగా ఈ యొక్క రాబోయే ఈ యొక్క ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో తెలుగు సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో మీరు చాలా లాభపడబోతున్నారు. మీరు ప్రతి విషయంలో కూడా ముందుంటారండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగం బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు అధికంగా కనబడుతున్నాయి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ జీవితం ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు చేరబోతుంది. ఈ యొక్క రాశి వారి జీవితం మారబోతుంది. మీరు అనుకున్న ప్రతిదీ కూడా మీరు సొంతం చేసుకోబోతున్నారు. గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ యొక్క రాశి వారికి అంటే thularasi లో జన్మించిన వ్యక్తులకు లాభం అనేది రాబోతుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి కెరీర్ పరంగా చూసుకుంటే మీ కెరీర్కి డోకా లేదని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులకి మీకు మీ యొక్క అధిపతి ఎల్లప్పుడూ శుక్రుడు తోడుగా ఉండటం వల్ల మీకు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రతిదీ కూడా కలుగుతుందండి. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉండ ఉంటుందండి. అన్ని రకాలు కూడా మీకు శుక్రుడు తోడుగా ఉండటం వల్ల మీకు ప్రతిదీ కూడా మీకు దే ఆ యొక్క శుక్రుడు ఇవ్వందంటూ ఉండదండి. ప్రతి ఒక్కటి ఆ యొక్క శుక్రుడు లేటుగా ఇవ్వచ్చు, కానీ మీకు మాత్రం ఖచ్చితంగా thularasi సంబంధించి డబ్బుకు మాత్రం లోటు అనేది ఉండదు. ఏది కావాలంటే అది మీకు సొంతం అవబోతుందండి రాబోయే రోజుల్లో. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాన్ని సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి thularasi వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారం పాటిస్తే మీకు చాలా మేలు జరుగుతుందండి. మరి ఇంతగా పరిహారాలు ఏంటి ఇప్పుడు మనం చూసేద్దాం. thularasiలో జన్మించిన చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టమికి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. ఇక thularasi వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించడం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి యొక్క జీవితం అనేది పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. ఇక thularasi వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాన్ని అధిరోహించాలంటే లక్ష్మీ పూజన చేయడం ఎంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. ఇకపోతే thularasi వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మీరు అమావాస్య రోజులు తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి, మీకు అసలు దేరిగా ఉండదండి. ఇకపోతే thularasi వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపారం అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాల కాలం కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సో చూశారు కదా, thularasi జాతకులకు ఏప్రిల్ ఎనిమిదో తేదీన మంగళవారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు ఒక ఫోన్ కాల్ రావడంతో ఏ విధంగా ఆందోళన చెందుతారు, ఇంతకీ ఆ న్యూస్ ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.